హలో అండి, welcome back to my channel. Sankranti కోసం మీ సొంత ఊర్లను మీరు చేరుకున్నారా లేదా? మేమైతే ఎలాగోలా చేరిపోయామండి. తప్పిపోయిన దూడపిల్ల తన తల్లిని చూడగానే ఎంత ఆనందంగా ఉంటుందో, మేము కూడా అంతే ఆనందంతో మా ఊరి కోసం ఎంత ఇబ్బంది పడైనా సరే సంక్రాంతికే అందరం కలుస్తాం కాబట్టి తప్పకుండా రావాల్సిందే కదా. అలా ఊరికొచ్చి ఇంటి నుంచి బయటకు వచ్చామో లేదో ప్రేమగా పెద్దలందరూ పలకరించేసరికి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదండి. ఆ ఆనందాన్ని మాత్రం మాటల్లో అస్సలు చెప్పలేం, కానీ మీ అందరికి తెలిసే ఉంటుంది కదా. మా శ్రీకాకుళం వాళ్ళకి ప్రేమలు ఆప్యాయతలు కొంచెం ఎక్కువేలేండి. సంక్రాంతి అంటే మన శ్రీకాకుళం జిల్లా వాళ్ళకి మెయిన్గా వచ్చేసి పిండి వంటలే కదండి. అందుకే ఇంకా లేట్ చేయకుండా మా అమ్మ అయితే ముందు రోజే పిండి వంటలు అయితే స్టార్ట్ చేసేసిందండి. మా పిన్నిలు పెద్దమ్మలు అందరితో కలిసి అలా చక్కగా సరదాగా పిండి వంటలు అయితే చేసుకొని అక్కడే ఒక రోజు మొత్తం గడిచిపోయింది. అందరం అలా సరదాగా పిండి వంటలు చేసుకుని సరదాగా అలా మాట్లాడుకుంటూ వంటలు చేసుకుని అక్కడే ఒక రోజంతా గడిపేశామండి. ఫస్ట్ అయితే బెల్లంతో చేసే అరిసెలు చేసుకుని తర్వాత పంచదారతో నెక్స్ట్ అరిసెలు చేస్తాం. చూసారా ఎంత బాగా అరిసెలు వస్తున్నాయి కదా. అవును, మీరేమేం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేసేయండి. సంక్రాంతికి మీ ఊర్లు మీరు వచ్చారా లేదో కామెంట్ చేయండి. అరిసెలు మాత్రం చాలా బాగా వచ్చాయండి. చూసారా ఎంత బాగా వచ్చాయి కదా, చాలా బాగున్నాయి. అది కూడా కట్టెల పొయ్యి మీద చేసాం కాబట్టి ఇంకా బాగా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ పంచదారతో చేసేవైతే చేస్తున్నాం. కేజీ పంచదార తీసుకున్నాం. దీనికి పంచదారలో కొంచెం వాటర్ వేసేసి అలా కలుపుతూ ఉంటే తేగపాకం అయితే వచ్చేస్తుందండి. అలా కలుపుతూ ఉండాలి కొద్దిసేపు, ఒక 15 మినిట్స్ అలా కలుపుతుంటే చక్కగా పాకం అయితే వచ్చేస్తుంది. ఆ పాకంలో కొంచెం బియ్యం పిండి కొంచెం కొంచెం అయితే వేసుకోవాలి. ఒకేసారి మొత్తం వేసేయకూడదండి, కొంచెం కొంచెం అలా వేసుకుంటూ అలా కలుపుతూ ఉంటే చక్కగా వచ్చేస్తుంది. చూసారా, అలా పిండిని చేత్తో తీసుకొని కొంచెం కొంచెం అలా వేయాలన్నమాట. అలా కలుపుతూ ఉంటే పిండి వేయాలి, ఒకేసారి మొత్తం వేసిస్తే మళ్ళీ మొత్తం పాడవుతుందంట. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలోగా ఆయిల్ వేసుకోవాలి. లాస్ట్లో ఆయిల్ వేసుకొని అలా కలుపుతూ ఉండాలి ఒక 5 మినిట్స్, లేకపోతే కింద మాడిపోయినలా అవుతుంది కలపకుండా అలా వదిలేస్తే. అలా కలుపుతూ ఉంటేనే చాలా నీట్గా వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూసారా, పిండి ఇలా అయ్యాక సైడ్కి పెట్టేసుకొని ఒక కొబ్బరి బొండం అయితే తీసుకొని దానికి ఆయిల్ రాసి అరిసె షేప్ అయితే అలా పెట్టేసుకొని లాస్ట్లో ఆయిల్లో వేసేయడమే. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, చాలా నీట్గా వస్తున్నాయి అయితే అరిసెలు. అలా నీట్గా రెండు వైపులా ఫ్రై చేసుకోవడమే. రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి లోపల ఉడికేలాగా. చూడండి అరిసెలు అయితే రెడీ. చాలా బాగా వచ్చాయి కదా, చాలా నీట్గా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మళ్ళీ ఇప్పుడు ఇంకో రెసిపీ అయితే చేస్తున్నాం. అదే అండి బెల్లంతో చేసే పొంగడాలు. పొంగడాలు అంటే ఎంతమందికి తెలుసు? దీనికోసం కొంచెం బెల్లం, కొంచెం పంచదార, అందులోనే కొబ్బరి తురుము వేసుకొని వాటర్ వేసేసి అలా స్టవ్ పై పెట్టేస్తే ఇది కూడా తేగ పాకం వచ్చేలా చూసుకోవాలన్నమాట. అలా కలుపుతూ ఉంటే ఇది కూడా పాకం అలా వచ్చేస్తుంది. చూడండి ఎలా పాకం వచ్చిందో, ఇదిగోండి చూసారా. అలా పాకం వచ్చేసాక సేమ్ అరిసెల్లానే ఇందులో కూడా బియ్యం పిండి వేసుకోవాలన్నమాట. చూడండి అలా కొంచెం కొంచెమే వేసుకోవాలి, ఇందులో కూడా ఒకేసారి అలా వేసేయకూడదు.
ఒకరు కలుపుతూ ఉంటే ఒకరు అలా పిండి వేయాలన్నమాట. మా పెద్దమ్మ, మా అమ్మ అయితే ఇద్దరు చేస్తున్నారు. అలా పిండి వేసినంతసేపు అలా కలుపుతూనే ఉండాలంట. చూడండి ఎలా కలుపుతున్నారో, అలా కలుపుతూ ఉండాలి పిండి వేసినంతసేపు. ఇంకా ఎంత పిండి పడుతుందేమో, ఇంకా అలా వేస్తూనే ఉంది మా అమ్మ అయితే. అలా కలుపుతూ కింద మాడిపోకుండా చూసుకోవాలండి. మరి సంక్రాంతి పిండి వంటలు అంటే మామూలుగా ఉండదు కదా, ఈ మాత్రం అయితే ఉండాలి. పిండి ఉడికే వరకు కర్ర తిప్పుతూనే ఉండాలన్నమాట. ఇదిగోండి, పిండి అయితే చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇలా వచ్చే వరకు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. నెక్స్ట్ పిండి గట్టి కన్సిస్టెన్సీలో ఉంటది కాబట్టి ఇందులో వేడి నీరు వేసుకోవాలండి, చల్లటి నీళ్ళు కాదు. వేడి నీరు వేసుకొని అలా కలుపుతూ ఉంటే ఇదిగోండి దోశ బ్యాటర్లా వచ్చింది చూసారా. పిండి అలా లూజ్గా అయ్యేలా చూసుకొని వేడి ఆయిల్లో గరిటతో వేసేయడమే. చూడండి ఎలా వచ్చిందో. ఇదే అండి పొంగడం అంటే. రెండు వైపులా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, లేదంటే మధ్యలో ఉడకదు. ఉడికే వరకు అలా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎలా వచ్చిందో. ఇలా వచ్చేటప్పుడు తీసేయాలన్నమాట. పొంగడాలు అయితే రెడీ. చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవైతే. మా సంక్రాంతి పిండి వంటలు అయితే ఇవి చేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.